మాజీ మంత్రి కొడాలి నాని ఆపరేషన్ విజయవంతమైంది. ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో సుదీర్ఘంగా నానికి సర్జరీ చేశారు వైద్యులు. కొడాలి నానికి ఆపరేషన్ విజయవంతం కావాలని ఆయన అభిమానులు, వైసీపీ శ్రేణులు పూజలు చేశారు. ఆపరేషన్ తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైద్యులతో మాట్లాడారు. వైద్యానికి నాని రెస్పాండ్ అవుతున్నారని కుటుంబ సభ్యులతో కూడా నాని మాట్లాడినట్టు డాక్టర్స్ తెలియజేశారు. 3 రోజులు వైద్యుల పర్యవేక్షణలో ఉండనున్నారు నాని. నాని ఆపరేషన్ సక్సెస్ అయినట్టు కుటుంబ సభ్యులు వైసీపీ నేతలకు సమాచారం ఇచ్చారు. కొడాలి నానికి గుండె బైపాస్ సర్జరీ సక్సెస్ అయింది. ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో ఆయనకు కొద్దిసేపటి క్రితం బైపాస్ సర్జరీ పూర్తి చేశారు సీనియర్ వైద్యులు. దాదాపు 8 గంటల పాటు వైద్యుల టీం ఆపరేషన్ నిర్వహించింది. ఆపరేషన్ సక్సెస్ అయినట్టు వైద్యులు ప్రకటించారు. కొద్దిసేపటి క్రితమే నాని తన కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఈ విషయాన్ని ఫ్యామిలీ, తమ బంధువులు, పార్టీ నేతలకు వెల్లడించారు. హైదరాబాద్ ఏఐజీ చికిత్సలో తీసుకున్న నానికి వైద్యుల సూచన మేరకు ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్కు పంపించారు. అక్కడ ప్రఖ్యాత వైద్యులు chief surgeon doctor Ramakant Pandey నేతృత్వంలో నానికి బైపాస్ సర్జరీ చేశారు. ఇక నాని ఆరోగ్య పరిస్థితిపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు వాకప్ చేశారు. ఈ ఉదయం నాని కుటుంబ సభ్యులతో జగన్ మాట్లాడారు. అటు వైద్యులు కూడా బైపాస్ తర్వాత నాని కోలుకుంటారని భరోసా ఇచ్చారు. సర్జరీ తర్వాత నాని త్వరగానే పూర్తిగా కోలుకుంటారని ఆసుపత్రి వైద్యులు చెప్పి వచ్చారు. మరో 20 నుంచి 30 రోజుల పాటు జాగ్రత్తగా రెస్ట్ తీసుకోవాలనే విషయాన్ని కూడా చెప్పారు. కొద్ది రోజుల క్రితం నాని అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. గుండె సంబంధిత పరీక్షలు చేశారు ఆయనకు వైద్యులు. 3 కవాటాల్లో సమస్య ఉన్నట్టు గుర్తించారు. ముందు స్టంట్స్ వేయాలని భావించినా 3 వాల్స్లో బ్లాక్లు ఉండడంతో సర్జరీ అవసరమని చెప్పారు. దీంతో కొడాలి నానిని ప్రత్యేక ఫ్లైట్లో ముంబైకి తీసుకువెళ్లారు. 2024 ఎన్నికలకు ముందు నుంచే నాని అనారోగ్య సమస్యలతో హైదరాబాద్లో తరచూ చెకప్ చేయించుకునేవారు, చికిత్స తీసుకున్నారు. కానీ గత వారం ఆయనకు కాస్త సీరియస్ అవడంతో ఏజీ ఆసుపత్రిలో చేరారు. గత వారం ఛాతీలో నొప్పి రావడంతో ఏజీ ఆసుపత్రిలో చేరిన ఆయనకు అన్ని రకాల పరీక్షలు చేశారు. గుండెలోని 3 కవాటాల్లో బ్లాక్లు ఉన్నట్టు గుర్తించారు అక్కడ వైద్యులు. బైపాస్ సర్జరీ చేయాలని, దీనికి వెంటనే చేయించుకోవాలని వైద్యులు నిర్ధారించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా వైద్యులతో మాట్లాడారు. వెంటనే సర్జరీ చేయించాలని చెప్పారు. నానికి ఆపరేషన్ సమయంలో ఆయన అభిమానులు దేవాలయాల్లో పూజలు చేశారు. చర్చిల్లో, మసీదుల్లో ప్రార్థనలు చేశారు. నానికి చేస్తున్న సర్జరీ విజయవంతం అవడంతో పాటు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇప్పుడు సర్జరీ విజయవంతమైందని సమాచారం అందడంతో అభిమానులు చాలా సంతోషంలో ఉన్నారు. కుటుంబ సభ్యులతో ఇప్పటికే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అయితే త్వరలో ఆయన ముంబై వెళ్లే అవకాశం ఉన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి.